ఇప్పుడు నీ భార్య వెళ్ళిపోయిద్ది, వేరే వాళ్ళతో ఉంటుంది, నీ కళ్ళ ముందు తిరుగుతుంటుంది, నీ పిల్లలు ఉంటారు, వేరే వాళ్ళు ఎట్లా ఉంటారు చెప్పండి. అది ఇంకా నరకం కదా. ఎందుకంటే అమ్మాయిలు కరెక్ట్గా ఉంటే అబ్బాయిలకి ఆంటీల్ని తీసుకెళ్ళేంత మైండ్ సెట్ థాట్ అనేది రాదు కదా. అసలు మ్యారేజ్లు జరగవు, ఒకవేళ జరిగినా three months four months divorce.
Hi madam, మీ పేరు?
Hi Dhana.
So రీసెంట్గా అయితే ఒక ఇరవై రెండేళ్ళ అబ్బాయి ముప్పై ఐదేళ్ళ ఆంటీ అయితే వాళ్ళ హస్బెండ్ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఎట్లా అంటే అది చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే ట్వంటీ టూ బాయ్స్ ఏజ్ ఎక్కడ, థర్టీ ఫైవ్ ఆంటీస్ ఎక్కడ చెప్పండి. అసలు ఏ విషయం ఏమన్నా ఉంది అసలు? ఎందుకంటే ఫస్ట్ మన చిన్నప్పుడు కానీ తల్లిదండ్రులు పెట్టి పోషించి కాలేజ్ అంతవరకు చదివించమంటే మామూలు విషయం చెప్పండి. జనరేషన్ ఎంత చేంజ్ అవుతుంది అసలు ఉన్న కొద్దిగా. ఫస్ట్ ఏంటంటే అబ్బాయిలు తప్పు కాదు, మిస్టేక్స్ అమ్మాయిలదే. ఎందుకంటే అమ్మాయిలు కరెక్ట్గా ఉంటే అబ్బాయిలకి ఆంటీల్ని తీసుకెళ్ళేంత మైండ్ సెట్ థాట్ అనేది రాదు కదా.
రీజన్స్ ఏంటనుకోవచ్చు? అబ్బాయిలు అమ్మాయిలకు కాకుండా ఆంటీకి అట్రాక్ట్ కావడానికి రీజన్స్ ఏంటనుకోవచ్చు?
ఎందుకంటే వాళ్ళు బాయ్స్ కరెక్ట్గా లేరు, గర్ల్స్ కరెక్ట్గా లేరు. ఎందుకంటే ఎవరిని అనలేము. ఎందుకంటే పేరెంట్స్కి ఇక్కడ గర్ల్స్ బాయ్స్ అసలు ఏం చేస్తున్నారో పేరెంట్స్ అదేంటి బాయ్స్ గర్ల్స్ ఏం చేస్తున్నారో పేరెంట్స్కి ఏమీ తెలియట్లేదు. మా పిల్లలు చదువుకుంటున్నారు, కాలేజ్కి వెళ్తున్నారు అన్న థాట్లోనే ఉంటున్నారు తప్ప వాళ్ళు ఇలా చేస్తున్నారని ఏ పేరెంట్స్ అక్సెప్ట్ చేయలేదు. ఏ పేరెంట్స్ అయినా మా పిల్లలు చదువుకోవాలి, జాబ్ చేయాలని థాట్లో ఉంటారు. ఇలా చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా అలా చేస్తున్నారు. కానీ ఏంటంటే పేరె మెయిన్ ఏంటంటే గర్ల్స్ది బాయ్స్ది మెయిన్ తప్పు నాకు తెలిసినంత మాత్రం.
ఆంటీకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో ఇద్దరు పిల్లల్ని హస్బెండ్ని వదిలేసి ఆ అబ్బాయికి అట్రాక్ట్ కావడానికి ఆంటీస్కి ఏం రీజన్స్ ఉంటాయి?
ఏంటంటే అట్లా వెళ్ళిపోవడానికి మెయిన్ అబ్బాయికి ఏమైనా మనీ పర్పస్ ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు, ఏదో సంథింగ్ అలా ఉండొచ్చు. నాకు తెలిసి కంపల్సరీ వాడు గవర్నమెంట్ జాబ్ అయినా ఉండాలి, వాడు మనీ పర్పస్ మీద ఉండేనా అంటే అట్లా వెళ్ళిపోవచ్చు. అది మెయిన్.
అబ్బాయి యాక్చువల్గా
ఇంకోటి ఏంటంటే అమ్మాయిలు లేక, ఎందుకంటే ఆల్రెడీ ఎవరెవరు లవర్స్ ఉంటున్నారు కాబట్టి అబ్బాయిలు లేక వెళ్ళిపోయి ఉండొచ్చు.
సో ఈ love marriage best, arrange marriage best అంటే మీరేం చెప్తారు?
లైఫ్లో మ్యారేజే వేస్ట్.
ఓకే,
యా, నాకు తెలిసినంత వరకు మిగతా జనరేషన్ ఎట్లా నాకు తెలియదు, కానీ లవ్ మ్యారేజ్ అనేది వేస్ట్ నాకు తెలిసి ఈ జనరేషన్కి.
అంటే సొసైటీలో
అసలు ముందు ముందు జనరేషన్ వెళ్ళే కొద్దీ మ్యారేజెస్ కూడా జరగవు కంపల్సరీ.
అంటే ముందు ముందు అంటే ఆ ముందు ముందు అనేది ఉండాలంటే సృష్టి ఉండాలి కదా, సృష్టికి తగ్గట్టు నడుచుకుంటుంది కదా.
అసలు యూత్ కరెక్ట్ ఉండాలి కదా, జనరేషన్ యూత్ యూత్ కరెక్ట్గా ఉండరు కదా. గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎవరిని మనం అనలేము. నేను గర్ల్స్ అయినా నేను సపోర్ట్ చేయట్లేదు, గర్ల్స్ అయినా బాయ్స్ అయినా అసలు యూత్ అనేది కరెక్ట్గా లేదు. మన పేరెంట్స్ జనరేషన్కి ఈ జనరేషన్ చాలా తేడా ఉంది. నాకు తెలిసినంత వరకు అసలు మ్యారేజ్లు జరగవు. ఒకవేళ జరిగినా three months four months divorce పక్కా చెప్తున్నా. పెద్ద పెద్ద హీరో హీరోయిన్ల వాళ్ళకి ఉండట్లేదు, ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు ఉంటారా? అన్ని మాటలు ఇప్పుడు నా భార్య ఉండట్లేదు, నా భార్య వెళ్ళిపోయింది, డైవర్స్ అయిన మాటల కన్నా పెళ్ళి అవ్వట్లేదు ఒక్క మాట బెస్ట్ కదా. ఇన్ని మాటలు పడే కన్నా ఒక్క మాట బెస్ట్ కదా. అన్నా ఒకసారి రండి చెప్తాను. ఇప్పుడు నీ భార్య నీతో ఉండట్లేదు, వేరే వాడితో వెళ్ళిపోయింది, ఇట్లా ఉందని పది మంది పది రకాలుగా మాట్లాడతారు. మ్యారేజ్ అవ్వట్లేదు ఒక్క మాటతో వదిలిపోతుంది కదా. పది మాటలు బెస్టా, ఒక మాట బెస్టా?
ఒకటి అయిపోతుంది. కానీ పాప ఉన్న జనం ఏమనుకుంటారు, అబ్బాయి దగ్గర అబ్బాయి దగ్గర మ్యాటర్ లేదేమో, వీకేమో అనుకుంటారు కదా జనం. అప్పుడు ఏం చెప్తాం?
అనుకోని అన్న ఎన్ని రోజులు అనుకుంటారు, అనుకొని వదిలేస్తారు. కానీ నీకు లైఫ్ లాంగ్ ఇప్పుడు నీ భార్య వెళ్ళిపోయిద్ది, వేరే వాళ్ళతో ఉంటుంది, నీ కళ్ళ ముందు తిరుగుతుంటుంది, నీ పిల్లలు ఉంటారు, వేరే వాళ్ళు ఎట్లా ఉంటారు చెప్పండి. అది ఇంకా నరకం కదా. మ్యారేజ్ అవ్వలేదు ఒక్క బాధతో పోతుంది, నీకు పది కాకులు పొడిచినట్టు పొడుస్తారు కదా.
అప్పుడు మనం కూడా వేరే వాళ్ళని చూసుకోవాలి.
అది అందుకే ఈ జనరేషన్ అసలు మ్యారేజెస్ చేసుకోవద్దు నాకు తెలుసు.
సో ఇప్పుడు బాయ్స్ ఎక్కువగా మోసం చేస్తున్నారు అనుకోవచ్చా, గర్ల్స్ ఎక్కువగా మోసం చేస్తున్నారా లవ్లో?
లవ్లో అసలు లవ్ ఎక్కడుంది? లవ్ అనేది ఉందా అసలు? లవ్ లేదు, ఏం లేదు. నేను చెప్తున్నా కదా, లవ్ అనేది లేదు. నాలుగు రోజులు తిరిగామా ఉన్నామా అంతే, మళ్ళీ వేరే వాళ్ళని సైడ్ చేసామా అది అంతే.
ఆ నాలుగు రోజులు తిరిగిన తర్వాత అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఆ బాధలో సూసైడ్ చేసుకుంటున్నారు. సో అలా సు- అమ్మ తల్లిదండ్రులు కూడా పట్టించుకోకుండా సూసైడ్ చేసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
పట్టించుకోవట్లేదా పేరెంట్స్? ఎందుకు పట్టించుకోవట్లేదు?
పేరెంట్స్ని పట్టించుకోకుండా అంటే కో- అమ్మాయి కోసం చనిపోతున్నారు
ఓకే, పేరెంట్స్
బ్రేకప్ అయిపోయిందని మందులు తాగుతారు
కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు?
ఓకే, ఏం చెప్తారు?
సారా గారు అన్ని.
ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకొని చేస్తున్నారు అట్లా అంతే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే కష్టం, మనం కష్టపడట్లా, పేరెంట్స్ మనకి టయానికి ఫుడ్ పెడుతున్నారు, మనకి ఆ కష్టం ఏంటో మనకి తెలియట్లేదు. తిన్నామా, అమ్మాయి దొరికిందా, ఎంజాయ్ చేసామా, అది నాకు తెలిసిన వరకు అదే. ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకొని చచ్చిపోతున్నారు. అది చచ్చిపోయే ఇంకోసారి అదే చెప్తున్నా, చచ్చిపోయే ముందు పేరెంట్స్ క్లారిటీ చేసి చెప్ చెప్పి చచ్చిపోండి అది.